ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఒక మిత్రురాలు అంటే ఒక మనకి ఆవిడ పేరేంటి, కవిత గారు, ఆవిడ పెట్టినటువంటి మెసేజ్కి మీ అందరికి ఒక వీడియో చేస్తున్నాను. గురుగారు, జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ఈ షేర్ మార్కెట్ గురించి చెప్పగలిగే అవకాశం ఉంటుందా అని చెప్పారు. ఒక వారం నుంచి నేను పరిశోధన చేస్తున్నాను. నేను చెప్పిన విషయాల్ని యథాలాపకంగా తీసుకోకండి. మీరు అనుభవంతో మరియు మీ యొక్క పెద్దవాళ్ళకి సూచనలు పాటిస్తూ ఒక 10 రోజులు మనం కొద్ది కొద్దిగా పెట్టుబడి పెడుతూ ఈ జ్యోతిష అంశాల ద్వారా ఇది కరెక్ట్ అవుతుందా లేదా మనం కూడా చూద్దాం. ఎందుకంటే ఇవాళ రేపు చాలా మనకి ఛానల్స్ వచ్చాయిగా, దాని ఏంటి మనకి నిఫ్టీ ఇలా ఉందని, షేర్స్ ఇలా ఉన్నాయని చెప్పేసి వాటి గురించి మేము క్లాస్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు కదా. మరి వారందరూ ఎలా చెప్తారు అంటే ఒక పరిశోధన మాత్రమే. అంటే ఒక షేర్ని ఒక 2 సంవత్సరాల తరబడి వాళ్ళు పరిశోధన చేస్తూ ఓహో ఏ సమయంలో ఇది పెరుగుతుంది ఏ తగ్గుతుందని చెప్తారుగా. అలాగే జ్యోతిషాంశంలో కూడా ఏ రోజైతే మనకి ఏ గ్రహం వల్ల అయితే షేర్ మార్కెట్ పెరుగుతోంది తగ్గుతున్న విషయాన్ని కూడా పరిశోధన ప్రారంభించాం మేము కూడా. అలా మేము ప్రారంభం చేస్తూ తొందరలోనే మీకు ఖచ్చితంగా ఒక పరిపూర్ణమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా ఒక వారం 10 రోజుల క్రితం నుంచి చేస్తున్నటువంటి పరిశోధనల భాగంగా రేపు వచ్చేటువంటి సోమవారం నుంచి శుక్రవారం వరకు, అంటే దాదాపుగా 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఏ షేర్స్ ఎలా ఉన్నాయో చూడడం ముందు చెప్దాం. ముందుగా మీకు ఈ వారంలో షేర్స్ ప్లాస్టిక్ మరియు బ్యాంకింగ్ షేర్లు మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ షేర్లు, అలాగే ఈ క్రూడ్ ఆయిల్ అంటే ఆయిల్ సంబంధించినటువంటి పెట్రోలియం సంబంధించినటువంటి షేర్లు మాత్రమే వృద్ధి పొందుకునే అవకాశం కనపడుతోంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే బుధ గురువారాల్లో ఈ మెడిసిన్ సంబంధించినటువంటి షేర్స్ కూడా, అంటే రసాయన సంబంధించినటువంటి షేర్స్ కూడా వృద్ధి పొందుకునే అవకాశం కనబడుతుంది, దృష్టిలో పెట్టుకోండి. అయితే ఇవి ఎంతవరకు పెరుగుతున్నాయనే విషయం పక్కకు పెడితే, అంటే లాభానికి పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. అయితే వీటిని మీరు దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టండి, స్వల్ప పెట్టుబడి పెట్టండి. అంటే నేను చెప్పినటువంటి మాటలు విని పెట్టుబడులు పెడుతున్న వారు తక్కువ మొత్తంలో పెట్టండి. అంటే 10 షేర్లు 5 షేర్లు మాత్రమే, అంటే ఒక 1000 5000 వరకు మాత్రమే పెట్టుబడులు పెట్టండి. ఒక 10,000 వరకు పెట్టుబడి పెట్టండి. అంతకు మించి మీరు పెట్టుబడులు పెట్టకూడదు, అది నష్టాన్ని పొందుకుంటే అది బాధ్యత మనది కాదు కదా, జాగ్రత్త. దేవుడి దయ వల్ల మీకు 1,00,000 రూపాయలు వచ్చాయనుకో, అది మీ అదృష్టం మాత్రమే. మీకు మీ కుటుంబం యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నందువల్ల మీకు వచ్చాయని చెప్తాను. నేను చెప్పినందువల్ల వచ్చాయని ఎప్పుడు చెప్పట్లేదు. కానీ ఇది పరిశోధన చేస్తూ ఉన్నా నేను, దాన్ని మీరు చూసుకొని తూచా తప్పకుండా పాటించండి. ఎటువంటి నష్టమైతే కలగదనే విషయం నేను రూఢిగా చెప్పగలను. ప్రయత్నం మనం చేద్దాం. అయితే ఇప్పుడు ఏ రాశుల వారికి ఈ యొక్క ఈ వారంలో లాభం ఉంది అంటే 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు. ఇది కేవలం ఒక ప్రయోగం మాత్రమే, ఇది ఒక ప్రయోజనకరమైన ప్రయోగం మాత్రమే. కాబట్టి ముఖ్యంగా మనం చూస్తున్నప్పుడు మేషరాశి వారికి, మిథున రాశి వారికి లాభవంతంగా ఉంది. సింహరాశి వారికి, తులారాశి వారికి అనుకూలంగా ఉంది. ధనుసు రాశి వారికి, మీనరాశి వారికి కూడా ఈ రకమైనటువంటి 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు షేర్ మార్కెట్లో లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ఎందుకు? గురుడు యొక్క బలం కొంతమందికి, అలాగే శుక్రుడి యొక్క బలం కొంతమందికి, కొద్దిమందికి శని బలం కూడా బాగా ఉంది. కనుక మీరు తప్పకుండా ఈ షేర్లలో పెట్టుబడి పెట్టండి. ఈ రాశుల వారికి లాభం చేకూరే అవకాశం కనపడుతోంది. ఇది మళ్ళీ చెప్తున్నా, నేను గత 10 రోజులుగానే దీని మీద పరిశోధన చేస్తున్నాను. తప్పకుండా వచ్చే వారం ఇస్తాను, లేదా అవతల వచ్చే వారం ఇస్తాను. పరిశోధన చేసిన తర్వాత ఇద్దాం. ఇది మాత్రం నేను దాకా పరిశోధన చేశాను కాబట్టి వెంటనే ఆ కవిత గారు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పాలి కాబట్టి వెంటనే చెప్తూ ఉన్నా నేను. ఈ రాశుల వారికి తప్పకుండా ఈ షేర్ మార్కెట్లలో, స్పెక్యులేషన్లలో కలిసి వచ్చేటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలి. మరి ఈ వారంలో లాటరీలు, జూదం వల్ల ఎవరికైనా ధనప్రాప్తి ఉందా అని అడిగితే అక్కడ కూడా చెప్తున్నా నేను. ఇది ప్రత్యేకంగా కుంభరాశి వారికి, మకర రాశి వారికి కూడా, అలాగే తులారాశి వారికి, కర్కాటక రాశి వారికి తప్పకుండా వీరికి జూదం వల్ల, లాటరీల వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి ఖచ్చితమైనటువంటి లాభాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. కాబట్టి ఈ రాశుల వారు లాటరీలు, జూదంతో లాభం పొందుకోవచ్చు. ప్రభుత్వము అంగీకరించినటువంటి వాటిల్లో మాత్రమే ఎటువంటి పెట్టుబడులు పెట్టండి. అంటే లాటరీ కానీ, జూదం కానీ. ఇప్పుడు జూదం అంటాం, ఇప్పుడు గుర్ర పందాలు ప్రభుత్వం ఆధీనంలో ఉందిగా. ఇప్పుడు భాగ్యనగరంలో జరుగుతున్నటువంటి గుర్ర పందాలన్నీ కూడా మనకి ఆధీనంలో, ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయిగా. కొన్ని కొన్ని పేకాట క్లబ్బులు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయిగా. అంటే జూదం ఇదంతా కూడా. అలాగే కొన్ని కొన్ని స్పోర్ట్స్ ఛానల్స్లో బెట్టింగ్ ఆడుతున్నారు కదా, క్రికెటర్లు జట్టులను తయారు చేయమని చెప్తున్నారు కదా, అది కూడా ఒక రకమైన జూదమేగా. కాబట్టి అటువంటి జూదంలో మీకు లాభం ఉంటుంది. అంతేగాని మట్కాలు ఆడతాం, గుట్కాలు ఆడతాం అనేటువంటి విషయాల్లో మాత్రం మీకు బెట్టింగ్లు కాదండి. ప్రభుత్వం గురించి వాటిలో పెట్టుబడి పెట్టండి, కొంత లాభం ఉండొచ్చు. ఇక లాటరీలు అంటారా, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కేరళలో కానీ, అలాగే మిజోరం, త్రిపుర, అగర్తల, అలాంటి మణిపూర్ లాంటి వాటిల్లో లాటరీ టికెట్లు ఇంకా ప్రభుత్వ ఆధీనంలోనే నడుస్తూ ఉన్నాయి. అటువంటి లాటరీల్లో కూడా మీకు ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఈ రాశుల వారికి కనబడుతోంది. ప్రయత్నం చేయండి. అలాగే ఇలా నేను ఒక 5-6 వారాలు చెప్పిన తర్వాత 5-6 వారాలు పరిశోధన చేస్తాను నేను. అప్పుడు మీరు నాకు వెంటనే ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. వచ్చింది, రాలేదు, నష్టపోయాను, లాభపోయాను అంతవరకు తప్ప మీకున్నటువంటి మీరు ఇలా చెప్పారు, ఇలా జరిగింది అన్నటువంటి సోది వేయకూడదు, దానికి సమాధానం చెప్పకూడదు. గురుగారు మీరు చెప్పారండి నష్టపోయాను, లేదా కిరణ్ శర్మ నువ్వు చెప్పావు నష్టపోయాను, లేదా లాభపడ్డాను అని చెప్పడం తప్పులేదు. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా నేను లోతుగా పరిశీలించి పరిశోధన చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకోండి. తప్పకుండా ఈ రాశుల వారికి నేను చెప్పినటువంటి విధానంగా షేర్ మార్కెట్లో కానీ స్పెక్యులేషన్లో కానీ తప్పకుండా ధనం రావాలని, జూదం వల్ల కూడా లాటరీల వల్ల కూడా ధనప్రాప్తి పొందాలని కోరుకుంటూ మిగిలిన రాశి వారు ప్రయత్నం చేయండి, వద్దని చెప్పట్లేదు. వీళ్ళకి అవకాశాలు బలంగా ఉన్నాయి అని చెప్పడం నా ఉద్దేశం. ఇలా మనం నిత్యము పరిశోధన చేద్దాం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ అఖండ ఐశ్వర్య ప్రాప్తిరస్తు. శుభమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నమస్కారం.